వేడి వేడి దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ నేను చూపిస్తాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా మనము పప్పుచారులో అయినా పప్పులో అయినా దేంట్లోనైనా మనం పక్కన పెట్టుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఏంటంటే ఇప్పుడు దొండకాయ అనేది తినరు కాబట్టి ఇలా మనం కొంచెం వెరైటీగా చేసి పిల్లలకు పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఓకే, చూసేద్దాం రండి. దొండకాయ అంతా ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. అంత నీట్గా వాష్ చేసుకొని దొండకాయని తుడుచుకొని ఇలా ముక్కలు చేశాను. ఇంకా రౌండ్గా చేసుకోవాలి అనే వాళ్ళకి రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది హాఫ్ కేజీ దొండకాయ అండి. హాఫ్ కేజీ దొండకాయకి మనం టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాము. ఫుల్ వన్ స్పూన్స్ శనగపిండి వేసుకున్నాము. ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేస్తున్నాను, వన్ అండ్ హాఫ్ వేసాను. సాల్ట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాము. ఇప్పుడు మిర్చి పౌడర్ వచ్చేసి టూ స్పూన్స్ వేసాను. పసుపు వచ్చేసి హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు బియ్యపిండి వచ్చి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను, స్మాల్ స్పూను. ఇదంతా ఇప్పుడు కలుపుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ టేస్ట్ బాగుంటుంది వేస్తే, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. వాటర్ ఇలా లైట్గా వేసుకోండి, లైట్గా వేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా ఒక పది నిమిషాలు మనం ఇలా నానబెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ పోసి తర్వాత ఇలా కొంచెం కొంచెం మనం ఇలా వేస్తూ ఫ్రై చేసుకోండి. ఇలా స్లోగా టర్న్ చేసుకోండి. గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఇలా మనం నూనెలో ఫ్రై చేద్దాం. అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా రెడీ అయింది, గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇంత మాత్రం వస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నానండి.
ఇప్పుడు పల్లీలు తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైన తీసుకోండి. తీసుకొని ఇలా ఫ్రై చేయండి. ఇలా ఎర్రగా అయిన తర్వాత తీసేయండి. తీసేసి ఇప్పుడు దీంట్లో ఇలా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు నేను పచ్చిది మార్నింగ్ కొంచెం తీసి బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి, ఇలా ఆరిపోయింది. ఇప్పుడు మనకి చిటపట్లు ఆడకుండా ఇలా దగ్గరకు అయిపోతుంది. అందుకే పచ్చిది వేస్తే ఆయిల్ అంతా ఎగురుతుందని ఇలా వేసాను. స్టవ్ కట్టేస్తున్నారా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి దొండకాయ ఫ్రై ready. Okay, thank you.